నమస్కారం ఎవరు చేసే పనాలు చేస్తే చాలా బాగుంటుంది మీరు ఎలా వచ్చి కూర్చొని కొంచెం టచ్ప్ చేసుకుని రెండు కూర్చుని వచ్చేయండి వచ్చేయండి ఇప్పుడు మనకి ఒక ఓజీ రాబోతున్నారు మన మన ఈవెంట్ ని మన ఈవెంట్ ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ఓ జీ రాకపోతున్నారు సో యు ఆల్ ఆర్ గోన షో us how it's done యా వస్తున్నారు వస్తున్నారు వచ్చేస్తున్నారు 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 వచ్చేసారు బాబాయ్ ఆ హలో హలో పని చేసే నాకు పని మైక్ ఇస్తారా వాట్ ఆర్ యు ఆల్ డూయింగ్ అసలు ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు ఉద్యోగం పోయిండి అసలు మొత్తానికి నాకు కడుపు మీద కొట్టేస్తున్నారు మీరు ఇద్దరు ఇవానా అండ్ కేతిక ఏంటి నేను ఇక్కడ ఉన్నాను మర్చిపోయారా మీరు లేదంటే వెనల్ కిషోర్ గారైనా యాంకరింగ్ చేసేవాళ్ళు కదా అంటే ఆల్రెడీ మీకు అంత బడ్జెట్ ఇచ్చాక నేను ఎందుకు లేండి నో ఓకే సో థ్యాంక్ యూ సో మచ్ కేతికా అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇవానా కానీ ఇంకెప్పుడు ట్రై చేయకండి మీరు ఐ వాజ్ వెరీ వెరీ హ్యాపీ దట్ మధ్యలో అల్లు అరవింద్ గారు ఒకసారి ఆపినట్టున్నారు మిమ్మల్ని ఇంకొంచెం బబ్లీగా చేయండి అని యు నో దట్స్ ద సీక్రెట్ ఆఫ్ మై యూత్ యూ ఆల్ టు ప్లీజ్ బీ సీటెడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎవ్రీబడి వెరీ వెరీ హార్టీ వెల్కమ్ సో అల్లు అరవింద్ గారు ప్రెసెన్స్ ఇంత దగ్గరగా వచ్చి నేను ఎప్పుడు హ్యాంకరింగ్ చేయలేదు ఎప్పుడైనా సరే స్టేజ్ మీద ఉంటాను కానీ ఇది ప్రజల వద్ద పాలనలాగా ఉంది నాకు గీతా ఆర్ట్స్ బ్యానర్ అండ్ అలాగే కాలియా ఫిల్మ్స్ సంయుక్తంగా అందిస్తున్నటువంటి సినిమా మనకి గీతా ఆర్ట్స్ నుంచి విద్య గారు గారు అండ్ అలాగే భాను ప్రతాప్ గారు రియాస్ చౌదరి గారు ఎక్కడున్నారు ఒకసారి లేచి నిలబడండి ప్లీజ్ రియాస్ గారు బాలు ప్రతాప్ గారు అండ్ ఆల్సో ఆ డైరెక్టర్ కార్తిక్ రాజు గారు కార్తిక్ గారు మీరు లేవక్కర్లేదు మీరు కూర్చున్నా సరే లేచినట్టే ఉంటుంది మీరు కూర్చొనే ఉండొచ్చు ఏమండి డైరెక్టర్ గారు అందరికీ పేమెంట్ ముందే ఇచ్చాడా అంత నాకు లేని రియాక్షన్ ఆయనకు వచ్చింది నేను ఒప్పుకోను అంటే నేను అనుకోవడం డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్టున్నారు అందుకని వాళ్ళందరూ కలిసి ఆయనకి సపోర్ట్ అందించారు అండ్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ విశాల్ చంద్రశేఖర్ గారు బై ఎనీ ఛాన్స్ వచ్చారా ఆయన ఇక్కడ ఎక్కడైనా ఉన్నారా సో విషాత్ దారులు ఉన్నారు దారిలో ఉన్నారు బన్నివాస్ గారు బన్నివాస్ గారికి ఇది బన్నివాస్కి కుట్టింది క్లాప్స్ లాగా లేదు ర్యాగింగ్ లాగా ఉంది నాకేదో ఏదో పర్వాలేదు సార్ ఈ కాలంలో సోషల్ మీడియాలో వచ్చేటువంటి ట్రోలింగ్ కన్నా ర్యాగింగే బెటర్ అనిపిస్తుంది ఓకే సో అందరికీ ఘన స్వాగతం అండ్ అలాగే ఆర్ ఆర్ హీరో శ్రీ విష్ణు గారు అలాంగ్ విత్ ఎవానా అండ్ కేతికా శర్మ మనకి మే నైన్త్న కరువు చేయబోతున్నటువంటి సినిమా హ్యాష్ ట్రాక్ సింగిల్ ఈ రోజు మనం చేయబోతున్నాము హ్యాష్ ట్రాగ్ సింగిల్ ఫుల్ బ్లాస్ట్ ఈ ఒక్క రోజుకి పెళ్ళైన వాళ్ళందరూ కూడా మీకు పెళ్లి కాలేదు అని అనుకోండి ఈ ఒక్క రోజుకి ఆ ఫీలింగ్ బాగుంది కదా ఒక్క రోజే ఎస్కే గారు మీరు పర్మనెంట్గా అనుకుంటున్నారా అంటే ఎస్కేఎన్ గారి స్పీచ్లు జనరల్లీ చాలా వైరల్ అవుతూ ఉంటాయి నేను బాగా హర్ట్ అయ్యాను సార్ ఎందుకు సార్ సార్ ఇదే తాగుదేలు పెడతారు సార్ మళ్ళీ కాదు మిమ్మల్ని ఛాంబర్ కి లాగినా తప్పలేదు సార్ ఎందుకంటే ఎందుకు సార్ అందరి పేర్లు చెప్పి అందరి చ చప్పట్లు కొట్టించి మా హీరో పేరు వచ్చినప్పుడు చప్పట్లు కొట్టలేదు దాన్ని గబగబా మిక్స్ చేసి ఇంకో సెంటెన్స్ లో కలిపేశారు నాకేం బాలే అంటే హీరో గారు హీరో హీరో గారు ఎలాగైతే డైలాగ్ ని గబగబా మిక్స్ చేస్తారో మేము హీరో గారి పేరుని కూడా అలాగే గబగబా మిక్స్ చేసేసాము బట్ ఐ థింక్ అ బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ టు आवर హీరో శ్రీ విష్ణు గారు ఇది మరి చెప్పించి ఇలా చేస్తున్నారు పర్ల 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 మెయిన్ పర్సన్ ఇంకొకళ్ళకి చప్పట్లు కొట్టడం మర్చిపోయాము వన్ మోర్ హీరో ఇన్ ద ఫిల్మ్ బెన్నల్ కిషోర్ గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరు ఎస్ వెనల్ కిషోర్ గారు ఎలా అనిపిస్తుంది మీకు ఇందులో మీరు సెకండ్ హీరోగా యాక్ట్ చేయడం చాలా హంబుల్ గా అనిపిస్తుంది మేడం యాక్చువల్ గా ఓకే ఫస్ట్ మిమ్మల్ని ఇంత దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైం భయం వేసిందా మీకు ఇంత దగ్గరగా నన్ను చూసి మొత్తం ఏజ్ అంతా తెలిసిపోతుంది జా ఓ మై గాడ్ అంటే యూత్ అనే కదా తెలుస్తుంది పర్వాలేదు ఇట్స్ ఓకే దట్స్ ద ట్రూత్ మీరు వైడ్ షాట్ లోనే బాగుంటారు దూరం ఓకే సో అలాగే కేతిక ఇవానా ఎవ్రీబడి అల్లు శిరీష్ వెరీ హార్టీ వెల్కమ్ టు యూ ఇందులో వర్క్ చేసినటువంటి టెక్నీషియన్స్ ఉన్నారు ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ సో ఫస్ట్ అసలు సింగిల్ అనేటువంటి అరే నాన్న నితిన్ హాయ్ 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 రాహుల్ రవీంద్ర గారు వెంకటేశ్వరరావు గారు అందరికీ స్వాగతం అండి సారీ పేరు పేరున అంటే కిందకు వచ్చేసాం కాబట్టి దగ్గరగా వచ్చేసి ఒక్కొక్కరిని పేరు పేరున పలకరించకపోతే బాగోదు కాబట్టి చెప్పేస్తున్నాను నేను నాన్న హాయ్ అనేటువంటి సినిమాతో గీత ఆర్ట్స్ లో సూపర్ సక్సెస్ ని అందుకున్నటువంటి మన యంగ్ హీరో రీసెంట్ గా మ్యాడ్ సినిమాతో కూడా సూపర్ సక్సెస్ ని అందుకున్నారు నానే నితన్ వెరీ వెరీ హార్టీ కంగ్రాచులేషన్స్ టు యూ అండ్ వెల్కమ్ మన్స్ అగేన్ టు టుడేస్ ఫుల్ బ్లాస్ట్ మోస్ట్ రీసెంట్గా సింగిల్ లైఫ్ నుంచి పాపం తప్పుకొని మ్యారీడ్ లైఫ్ లోకి వెళ్తున్నటువంటి కుర్రాడు కాబట్టి ఐ థింక్ ఈస్ట్ పర్సన్ ఈరోజు హ్యాష్ టాగ్ సింగిల్లో పార్టిసిపేట్ చేయడానికి వెరీ గుడ్ సో హ్యాష్ టాగ్ సింగిల్లో ఫస్ట్ మనం చూడబోతుంది ఏంటంటే సిరాక్ అయింది సింగిల్ బతుకి అనేది మీరు ఆల్రెడీ చెప్పారు బట్ సింగిల్ బతుకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఎందుకలా చెప్పారు విష్ణు గారు ముందు ఇంకా ఇంకా తెలియలేదు మింగిల్ అయిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో దాని ముందు పాడుకునే పాట అది వన్స్ మింగిల్ అయిపోయాక అదే బెటర్ అని అనుకుంటాం అనమాట మింగిల్ అయిన తర్వాత తెలుస్తుంది కానీ అప్పటికే మొత్తం అంతా అయిపోయి ఉంటుందిగా కంప్లీట్లీ ఎవ్రీథింగ్ ఇస్ డన్ కాదు ఏ డాన్స్ స్టెప్పులు అయినా వైరల్ అవ్వాలి అంటే ఈ మధ్య కాలంలో ట్రెండ్ ఏంటంటే మా అల్లు అరవింద్ గారు చేసేస్తే వైరల్ అయిపోతుంది కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు కాదు కాసేపు తర్వాత అల్లు అరవింద్ గారి పర్ఫార్మెన్స్ మనం చూడబోతున్నాము ఈరోజు హ్యాష్ ట్యాగ్ సింగిల్ ఫుల్ బ్లాస్ట్లో గారు మీరు రెడీగా ఉన్నారా ఈ పర్ఫార్మెన్స్ చూడడానికి గీతా ఆర్ట్స్ తో ఎన్నో సంవత్సరాల నుంచి అసోసియేట్ గా ఉండి అసోసియేటెడ్ గా ఉండి ఎన్నో అందించినటువంటి డైరెక్టర్ మారుతి గారు వెరీ వెరీ హార్టీ వెల్కమ్ గారు మీకు కూడా స్వాగతం పలుకుతున్నాము అలాగే డిఓపి వేల్రాజ్ గారికి కూడా వెరీ వెరీ హార్టీ వెల్కమ్ సార్ అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ ఎస్కేఎన్ గారికి వెరీ హార్టీ వెల్కమ్ తెలియజెప్తున్నాము మైక్ పెట్టలేదా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను తీవ్రంగా ఓకే ఈ సాంగ్ కొరియోగ్రాఫ్ చేసినటువంటి విజయ్ మాస్టర్ ఎక్కడ ఉన్నారు ఒక్కసారి ఇక్కడికి రావాలి అండ్ అలాగే సాంగ్ పాడినటువంటి రాహుల్ సిబ్లీ గాంజ్ ప్లీజ్ కమ్ యూర్ ఒక్కసారి కమాన్ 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 అవును హ్యాష్ ట్యాగ్ సింగిల్ ఆర్ సింగిల్ హౌ ఇస్ లైఫ్ ఆల్రెడీ మింగిల్ అవ్వబోతున్నా సో ఆ ఫీలింగ్స్ అనిపోయినాయి సింగిల్ అనే ఫీలింగ్ అవును ఎప్పుడు పప్పున్న పెడుతున్నావు చెప్తా సర్ప్రైజ్ ఆ ఎత్తుకుతున్నా ఎత్తుకుతున్నారా చూడు రాహుల్ని చూసి నేర్చుకో శిరీష్ ఏం చేస్తున్నావు శిరీష్ నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు నాన్న నిన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని ఎందుకు చేసుకోవట్లేదు నువ్వు మీరు కన్నా మా నాన్న మా అమ్మ కూడా అంత అడగట్లేదు మీరు అడిగినంత మీరే ఎక్కువ అడుగుతున్నారు కలిసినప్పుడు అలా ఎప్పుడు పెళ్లి సంబంధాలు చూస్తారు చెప్పండి అంటున్నా అబద్ధం పది ఏళ్ళ నుంచి అడుగుతున్నాను పది ఏళ్ళ నుంచి పెళ్లి చేసుకోరా అని పెళ్ళైన వాళ్ళు చాలా మంది దగ్గరికి వెళ్ళి కాదు సార్ కాదు సార్ పెళ్ళైన వాళ్ళు చాలా మంది దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్స్ అడుగుతున్నా ఎరా పెళ్లి చేసుకోమంటాం అంటే ఆ చేసుకో పక్కన లైఫ్ లో గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఆ చేసుకోమా మంచిది మా లైఫ్ ఇస్ సెటిల్ యూ నో లైక్ స్టెబిలిటీ అన్ని వస్తుంది అని అంటున్నారు వాళ్ళ వైఫ్ గర్ల్ ఫ్రెండ్స్ పక్కకి ఒత్త వద్ద నువ్వేనా ఎంజాయ్ చేయరా బాబు నేను చూస్తే మాకు కులుగా ఉంది ఇదే వయసులో అసలు ఈ తెలివి అర్నింగ్ ఇప్పుడు ఉండుంటేనా అసలు సింగిల్ ఉండుంటే కుమ్మేసే వాళ్ళం అది ఇది కథలు చెప్తున్నారు అంటున్నారు సో మీరు ఎంజాయ్ చేస్తున్నారు అండి అయితే సింగిల్ లైఫ్ బాగుంటుంది మాట్లాడుకున్నట్టున్నాం సార్ ఏదో మనం మన తర్వాత మనది ఎందుకు ఇక్కడ ఓకే ఓకే ఆ టాపిక్స్ ఆ టాపిక్స్ ఇక్కడ కొద్దా జనాలకు అసలు మనం ఎక్స్పోజ్ చేయబోతా గుర్తుందా నీకు అది ఏంటి ఓకే ఓకే చెప్తా తర్వాత డాడీ చెప్తా నేను చెప్తా అది హ్యాపీగా సార్ హారు సార్ కూడా అప్రూవ్ చేస్తారు ఓకే కాదు బన్నీ పెళ్లి చేసుకున్నారు హ్యాపీగా ఉన్నారు సచ్ అ గుడ్ ఎగ్జాంపుల్ ఫర్ యూ అట్ హోమ్ బట్ నేను సింగిల్ గా హ్యాపీ గా ఉన్నాను ఓకే హ్యాష్ ఈ రోజు బ్రాండ్ అంబాసిడర్ అలు శిరీష్ గారికి స్వాగతం పలుకుతున్నాము సర్ నేను ఏం చేయలేకపోయాను మీరు 10 సంవత్సరాల నుంచి చేయలేనిది నేను ఈ ఒక్క ఈవెంట్ లో చేయగలుగుతానా చెప్పండి నా వల్ల కూడా కావట్లేదు బాబు కావాల్సినప్పుడు పెళ్లి చేసుకో ఓకేనా నేను సంబంధాలు చూడలేదు కాదండి మీ ఇంటర్వ్యూ చూశాను కాదండి మీ రా సుమగారు మీరు వేరే సినిమా ఇంటర్వ్యూలో చూశాను పెళ్లి గురించి చెప్పడం పెళ్లిలో హిట్ ఫార్ములా సక్సెస్ అయ్యే ఉండదు దిగి చేసుకోవడమే అన్నారు కదా మరి పెళ్లి చేసుకున్న మీరే అంత నిరుత్సాహంగా మాట్లాడితే చేసుకోవాల్సిన నేను మరి ఇంకా మీరు కూడా కూడా ఇంకా ఇంకా నీకు పోయి చేసుకోవాల్సిందే అన్నట్టు వాడన్న నేనల్లా ఆమె అన్నారు ఆ ఇంటర్వ్యూలో నేను చూసాడు విజయ్ ఉంటారు ఇంటర్వ్యూ నేను చూసిందాన్ని చాలా ఫీల్ అయ్యాను ఆంటర్లో కూడా చేసుకున్నాను సుమ గారు ఎదురైనప్పుడు కనపడ అడుగుదాం అనుకున్నాను నేను ఇక్కడే రాహుల్ ఇంటికి వెళ్ళాలి రాజీవ్ కనకాల ఇంట్లో ఉంటాడు నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లాగా ఏమైనా సరే ఏదో ఒక రోజు నువ్వు చేసుకుంటావ్ నీ పెళ్లికి మేము కూడా హాజరవుతాం అప్పుడు మాట్లాడతాం ఓకేనా డన్ ఇలా మాట్లాడిన వాళ్ళందరూ తర్వాత పెళ్లి చేసుకునే